M NEWS కి స్వాగతం. అనపర్తి నియోజకవర్గం బిక్కవోలు మండలం బలభద్రపురం గ్రామంలో ఆంధ్ర షిరిడి సాయిబాబాగా ఎంతో ప్రసిద్ధి చెందిన సాయిబాబా ఆలయ 20వ వార్షికోత్సవం కన్నుల పండుగ జరిగాయి. ఆలయ కమిటీ అధ్యక్షుడు సబ్బెళ్ల వీర వెంకట పురుషోత్తమరెడ్డి ఆధ్వర్యంలో సాయిబాబా వారికి విశేష పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సతీ సుబ్బారెడ్డి, పడాల వెంకటరెడ్డి, సతీ శ్రీనివాసరెడ్డి, మల్లిడి దుర్గారెడ్డి, గ్రామస్తులు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మన బలభద్రపురం గ్రామంలో 2005వ సంవత్సరంలో ఆంధ్ర షిరిడి సాయినాథుడి ఆ యొక్క ఆలయము శంకుస్థాపన జరిగి నేటికి 20 సంవత్సరములు అయిన సందర్భంగా ప్రతి సంవత్సరము కూడా ఫిబ్రవరి 17వ తారీఖున స్వామివారికి ఈ యొక్క ఉత్సవం జరుగుతుంది. ఎంతో భక్తి శ్రద్ధలతోటి కమిటీ వారు, కమిటీ అధ్యక్షులైనటువంటి మా సబ్బెళ్ళ వీర వెంకట పురుషోత్తమ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. బ్రహ్మానందం పరమసుఖదం కేవలం జ్ఞానమూర్తిం ద్వంద్వాతీతం గగన సదృశం తత్వమస్యాది లక్ష్యం ఏకం నిత్యం విమలమచలం సర్వదీ సాక్షిభూతం సాయినాథం త్రిగుణరహితం సద్గురుం నమామిన్. సర్వభూతాలకి సాక్షి అయినటువంటి ఆ సాయినాథుడి యొక్క ప్రతిష్ఠ జరిగి 20 సంవత్సరాలైన సందర్భంగా ప్రతి సంవత్సరము కూడా వార్షికోత్సవము, అలాగే ఈ ఆలయంలో ఆషాఢ పౌర్ణమికి గురు పూజ ఇత్యాది కార్యక్రమాలు ప్రతి పౌర్ణమికి మంగళవారము శుక్రవారము కూడా శ్రీచక్రమ్మ వారికి నవావరణార్చన ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఆ సాయినాథుడి యొక్క కృప వలన ఆ సాయినాథుడి దగ్గరికి వచ్చి ఎవరైతే ఏ కోరిక అయితే కోరుకుంటారో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతోంది. ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి కమిటీ వారి యొక్క భక్తి శ్రద్ధలుగా చాలా వైభవంగా చేస్తున్నారు. వారందరికీ, భక్తులకి, ఈ కమిటీ వారికి కూడా ఆ సాయిబాబా వారు ఆ ఆయురారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించి అందరినీ కూడా సుఖశాంతులతో చూడాలని కోరి ప్రార్థిస్తున్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.